South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
ప్రస్తుతం ఏపీలో బదిలీల వ్యవహారం జోరుగా సాగుతుంది. ఇప్పటికే కొన్ని శాఖలు డిపార్ట్మెంట్ గైడ్ లైన్స్ కూడా ఇచ్చేసుకున్నాయి. ఇంకా కొన్ని శాఖలు ఇప్పటికీ కసరత్తు చేస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో కొన్ని చోట్ల పైరవీలు జరుగుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఏపీలో పలువురు ఐఏఎస్లను బదిలీ చేశారు. ఇటీవలే ట్రైనింగ్ పూర్తి చేసుకున్న కొత్త ఐఏఎస్లకు పోస్టింగ్స్ ఇచ్చారు. మరోవైపు విద్య, వైద్యం వంటి శాఖలు మినహా మొత్తంగా పదిహేను శాఖలకు అన్ని శాఖల్లోని ఇంజనీరింగ్ సిబ్బందికి బదిలీలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎక్సైజ్ శాఖ మినహా మిగిలిన అన్ని శాఖల్లోనూ ఈ నెలాఖరులోగా బదిలీల ప్రక్రియ పూర్తి కావాలని ఆదేశించడంతో ఆయా శాఖల ఉన్నతాధికారులు గైడ్ లైన్స్ రూపకల్పన, బదిలీల ప్రక్రియ వంటి విషయాల్లో బిజీ బిజీగా ఉన్నారు. గైడ్ లైన్స్ రూపకల్పన చేసే క్రమంలోనే ఆయా శాఖల మంత్రులు, ఉన్నతాధికారుల మధ్య కొంత సమన్వయం కొరవడుతున్నట్లుగా కనిపిస్తోంది. ముఖ్యంగా రవాణా శాఖలో గైడ్ లైన్స్ జారీ విషయంలో మంత్రి వర్సెస్ ఆ శాఖ కమిషనర్ అన్నట్లుగా వ్యవహారం మారిందనేది తాజా చర్చ. జనరల్ గైడ్ లైన్స్ ప్రకారం ఐదేళ్లకు బదిలీలు చేయాలనే నిబంధనను పెట్టాలని రవాణా శాఖ కమిషనర్ భావిస్తే, లేదు లేదు రెండేళ్లు ఒకే చోట పనిచేసిన వారిని బదిలీలు చేసేలా గైడ్ లైన్స్ పెట్టాలని మంత్రి సూచిస్తున్నారట. ప్రస్తుతానికి మంత్రి చెప్పిన విధంగా చేసినప్పటికీ దీనికి మళ్లీ సవరణ ఇవ్వాలని కమిషనర్ విశ్వ ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. మరోవైపు ఆఫీస్ బేరర్ల లెటర్ అంశం ప్రభుత్వానికి అతిపెద్ద సమస్యగా మారింది. ముందు నుంచి ఈ ఆఫీస్ బేరర్ల లేఖల వ్యవహారం తేడాగా ఉంటుందని ప్రభుత్వ పెద్దలు భావించారు. దానికి అనుగుణంగా ఇప్పుడు పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇలా లేఖలిస్తున్న సమయంలో ఆఫీస్ ఫండ్ కిందో, ఆఫీస్ ఖర్చుల పేరు మీదో లక్షల రూపాయల్లో డబ్బులు వసూలు చేస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం విద్యా వైద్య శాఖల్లో బదిలీలు లేవు కాబట్టి సరిపోయిందని, టీచర్ల బదిలీలు చేపట్టడం అంటూ జరిగితే చాలా గందరగోళ పరిస్థితులు తలెత్తేవనేది తాజా చర్చ. ప్రభుత్వం విద్యా వైద్య శాఖల్లో బదిలీలను ప్రస్తుతానికి పక్కన పెట్టి మంచి పనే చేసిందని అంటున్నారు.